నా కొంచెం బ్యాక్ ఉన్నా.
నాన్న పై బ్యాక్ రావాలి నాన్న.
కమర్షియల్ అంటే ఏమవుతుంది?
కామన్ ఏరియా మెస్, కిచెన్ ప్రతి క్లాస్ రూమ్.
కామన్ ఇక్కడైతే క్లాస్ రూమ్ ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్? Good evening director గారు. అదే మీ కాలేజీలోనే ఉన్నాను. మీ కాలేజ్ అంటే మా కాలేజే పలమనేరులో. అయ్యి లాస్ట్ టైము నేను ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో ఒక నైన్ క్రోర్స్తో ఇక్కడ శాంక్షన్ అయ్యి ఫౌండేషన్ కూడా వేసినాను. అది మళ్ళీ అప్రూవల్స్ పంపించినాము, అది పెండింగ్ ఉంది మన దగ్గర. బిల్డింగ్స్ అదే పాలిటెక్నిక్ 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 పలమనేరు పాలిటెక్నిక్. లేదు లేదు, ఫౌండేషన్ వేసి మొదలుపెట్టి ఆగింది. బిల్స్ కాదు, మళ్ళీ రీశాంక్షన్ కావాల్సిందే. వాళ్ళన్నీ క్యాన్సిల్ చేసినారు. మనకు సీఎంఓ నుంచి కూడా వచ్చి ఉంటుంది, సీఎం ఆఫీస్ నుంచి వచ్చినాయి. చేయండి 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 గణేష్ గారు, చేయండి చేయండి. ఓకే. ఈయన పిల్లకాయలు ఉన్నట్టున్నారు విశ్వాలు.
కాదు.
టెన్ దాకా.
Present here today. It is with immense pleasure and pride that I stand before you as the host. సమాజ సేవలో, విద్యాభివృద్ధిలో, యువత సాధికారతలో, పలమనేరు సర్వతోముఖాభివృద్ధిలో నిరంతరం ముందుండి పనిచేస్తూ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పలమనేరు శాసనసభ గౌరవ ఎమ్మెల్యే శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి మా కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, సిబ్బంది మరియు విద్యార్థులందరి తరపున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మా కళాశాల వార్షికోత్సవం మరియు జాబ్ అచీవర్స్ డేకి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ నాయకత్వం, మార్గదర్శకత్వం మరియు సేవా స్ఫూర్తి మాకు మరియు మా విద్యార్థులకు గొప్ప ప్రేరణగా నిలుస్తాయి. ఈ మీరు ఈ వేడుకలో పాల్గొనడం మాకు మరింత ఉత్తేజాన్ని ఇస్తుంది సార్. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. పట్టణంలోని ప్రతి ఒక్కరికి వారు సుపరిచితులు. అంతేకాకుండా అన్నగారికి మా కళాశాల చాలా రుణపడి ఉన్నది. ఎందుకంటే గతంలో వీరు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అదనపు భవనాల కొరకు శంకుస్థాపన చేసి ఉన్నారు. అయితే ప్రభుత్వం మారడం వలన అది కార్యరూపం దాల్చలేదు. కానీ తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నగారు ఆ ప్రపోజల్స్ ని తిరిగి పంపించడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Now I request Doctor Mahmood sir, Head of Civil Engineering Section, to honor our chief guest with bouquet. I extend a warm welcome to our respected principal, Doctor Behra Srinivas sir, onto the stage and request to preside over today's event.
I now request, invite Kumari L. Chandana Sai, Triple E final year, the students' representative, onto the dais. I invite Kumari P. Bhavita, Triple E final year, uh, will present a bouquet to our student representative. The annual day is not just an event, it is reflection of our college vision, dedication and relentless efforts of our students and staff. Throughout the This is a symbolic movement of lightning of lamp that signifies dispelling of darkness and igniting the thought and enlightenment.
ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల స్థాపించి ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు యాన్యువల్ డే మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కళాశాలలో పూర్వ విద్యార్థులు, ఇక్కడ చదువుకున్న వారికి, స్టాఫ్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విద్యారంగంలో మొట్టమొదటగా ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. మహిళలందరినీ కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఒక ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ చిత్తూరు జిల్లాలో ఒక మారుమూలున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఆనాడు ఆయన తీసుకురావడం, దాన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసే దిశలో కీర్తిశేషులు డాక్టర్ సుబ్బయ్య గారు కావచ్చు, మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు పలమనేరులో, పలమనేరు పట్టణానికే, పలమనేరు నియోజకవర్గానికే ఒక తలమానికంగా బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో ఒక మంచి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఇక్కడికి వచ్చిందంటే నిజంగా కూడా వారు చేసుకున్నటువంటి ఆనాడు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పూర్తిగా కూడా సాంకేతిక పరంగా తీసుకు ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన. గతంలో జిల్లాలోనే ఒకే ఇంజనీరింగ్ కళాశాల ఉండేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు దాదాపు ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం, ప్రపంచ దేశాల్లో ఎక్కడో మారుమూలున్నటువంటి దేశాలకు వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులు, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక మంచి పొజిషన్లో, మంచి ఆపర్చునిటీస్తో, మంచి అవకాశాలతో అక్కడ ఉన్నారంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.
ఈ యొక్క కళాశాల ద్వారా ఇప్పుడే చూసాం, ప్రిన్సిపాల్ గారు ఈ కళాశాలకు సంబంధించినటువంటి రిపోర్ట్ చెప్పడం, మీ రిప్రజెంటేటివ్ కూడా అమ్మాయి చాలా చక్కగా విషయాలన్నీ కూడా చెప్పడం చూసాం. ఈ యొక్క ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో వంద శాతం ఈరోజు జాబ్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సెలెక్ట్ కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ప్రత్యేకంగా మన ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. మన నియోజకవర్గం ఈ ప్రాంతం అటు చెన్నై కానీ ఇటు బెంగళూరు కానీ అతి దగ్గర ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు పూర్తిగా కూడా కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. ఈరోజు మనం బెంగళూరుకి వెళ్ళాలంటే దాదాపు ఒకటిన్నర గంటల్లోనే మనం హొసకోట చేరే పరిస్థితి ఉంది. ఈరోజు కొత్త కొత్తగా కూడా మన చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే కూడా ఇక్కడి నుంచినే వస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి తొమ్మిది నెలల్లోనే పెట్టుబడులు ఆకర్షించడానికి IT సెక్టర్లో లోకేష్ గారు పెట్టుబడులు ఆకర్షించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకున్నారు. దాంట్లో భాగంగానే అతి తక్కువ కాలంలో, ఎందుకంటే గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి మనకున్నటువంటి ఆదాయ వనరులన్నీ కూడా వదిలి మనం బయట వస్తే నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉండేటువంటి రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం. ఎందుకంటే కోస్టల్ కనెక్టివిటీ దాదాపు తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్లు అతి ఎక్కువ భారతదేశంలో కోస్టల్ కనెక్టివిటీ ఉండేటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది. అదేవిధంగా Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor, ఈ యొక్క కారిడార్స్ ద్వారా ఎక్కువ పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు నుంచి కూడా వాళ్ళ ఒక కార్యాచరణ తీసుకుంటే.